తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాః పాపాత్మ పాప సంభవ. జాగ్రత్త అమ్మ, ఈ కొంగు జాగ్రత్త. ఓం యాని కార్య పాపానాం జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాః పాపాత్మ పాప సంభవ త్రాయిమా కృపయా దేవ శరణాగతవత్సల. అందరూ కూడా చెప్పండి, మీరు కూడా చెప్పండి. అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గా సహిత శ్రీ మహాలక్ష్మి దేవ్యే నమః. ఇది శ్రీ మహాగణాధిపతి దేవ్యే నమః. ఇది ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అక్కడ వేసేయండి. ఓం ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారాది అక్షతాన్ని సమర్పయామి. అందరూ కూడా మళ్ళీ ఒకసారి నేను చెప్పిన మంత్రం చెప్పండి. అక్షంతలు పట్టుకొని చెప్పండి. అపరాధ సహస్రాన్ని క్రియంతే, ఇలా అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వ క్షమస్వ క్షమస్వ క్షమస్వ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాస్వరూపిణి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి దేవ్యే నమః. ఇది ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. 3 సార్లుగా చెంపలు వాయించుకోండి. గట్టిగా వాయించుకున్నారు అయ్యగారు, గట్టిగా వాయించి అయ్యగారు గట్టిగా వాయించుకోమన్నారు. అయ్యగారు వాగండి, మీరు ఆగండి. చాలు చాలు. అక్షింతలు తీసుకోండి. అక్షింతలు కొన్ని శిరస్సును ధరించండి, మీ శిరస్సులో వేసుకోండి. ఈ అయ్యగారు వేస్తారు, ఆగండి, అయ్యగారికి ఇవ్వండి. ఓం సహస్ర పరమాదేవి శతమూల శతాంకురాహ సహస్ర అర్ధమే పాపం దుర్గా దుస్వప్న శనైః శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి నమః. ఇది అక్షతాం శిరసా గృహ్ణామి.